harekrishna. భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం 25వ శ్లోకం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. నా అహం ప్రకాశ సర్వస్య, నా అంటే కాను, లేను, లేదు, నెగిటివ్. అహం నేను, ప్రకాశ సర్వస్య ప్రత్యక్షముగా గోచరించేవాడను కాను. ప్రత్యక్షంగా మీకు ఎవరికి కనిపించను, కనిపిస్తే తట్టుకోలేరుగా. భగవంతుణ్ణి కనిపించమని అడగకూడదండి. భగవంతుడి సాక్షాత్కారం అంటే అది ఆషామాషి కాదు, మన రెండు కళ్ళు సరిపోవు. అందుకని భగవంతుణ్ణి మనము ఎప్పుడూ ప్రత్యక్షం అవ్వమని అడగకూడదు. భగవత్ సాక్షాత్కారం పొందిన వాళ్ళు జ్ఞానులవుతారు కదా అనుకున్నాం కదా. జ్ఞాని అంటేనే భగవంతుడే నాలో ఉన్నాడు అనుకునేవాడు జ్ఞాని. ఆ భగవంతుణ్ణి రీసెర్చ్ చేస్తున్నారు కనుక మళ్ళీ భగవత్ సాక్షాత్కారం ఏంటి, అది జరగకూడదు. కాబట్టి నా అహం ప్రకాశ సర్వస్య, నన్ను మీరు అడగకండి ప్రత్యక్షం అవ్వాలని అని డైరెక్ట్గానే చెప్తున్నారు కదా. అంటే దాని తర్వాత ఏమన్నారు? యోగమాయా సమావృత, యోగ మాయా సమావృత, యోగం అనే మాయతో మిమ్మల్ని కప్పేశాను. మీకు బుద్ధి, జ్ఞానం, మనస్సు మూడు ఇచ్చాను కదా. పంచభూతాలు వేరు, తర్వాత ఇంకో మూడు యాడ్ చేశాను కదా. మరి ఆ యాడ్ చేసినప్పుడు నేను కప్పేసిన మాయ నుంచి మీరు బయటికి వచ్చే ప్రయత్నం చేయకుండా ఆ అపరా ప్రకృతిలోనే కొట్టుమిట్టాడుతానంటారు ఎందుకు? పరాప్రకృతిలోకి రావాలి కదా. అపరా ప్రకృతి అనేది ఏంటో మనం అనుకున్నాం కదా. దీనికి మనకి మధురాష్టకంలో ఒక చక్కటి శ్లోకం ఉందండి. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం అని మధురాష్టకంలో చెప్పారు. దీనికి శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారంటే, నాతోనే మీరు నాట్యం చెయ్యాలి, నా వేణుగానంతో మీరు మంత్రముగ్ధులైపోవాలి అనుకోవడం అంటే అవన్నీ అపరాప్రకృతిలోకి వస్తాయి నాయన. మీరు పరాకృతి అలా అని తప్పని చెప్పట్లేదు. అవన్నీ మీరు భోగభాగ్యాలు అనుభవిస్తున్నారు కదా, అలాగే నాతో నాట్యం చేయాలి అనుకున్నారు అంటే నేను నాట్యకారుల రూపంలో వాళ్ళ ద్వారా నేను అక్కడ ఉన్నాను అని గమనించమని చెప్తున్నారు. వేణుగానం, వేణుగానలోల నికల అనుకున్నాం కదా, ఆ వేణుగానాన్ని ఎంజాయ్ చేయండి. కానీ అది టెంపరరీ ఫినామినా, అది ఓన్లీ అపరాప్రకృతిలో వస్తుంది. అక్కడి నుంచి పరాప్రకృతిలోకి రావాలంటే మీరు ధ్యానం ద్వారా నామ రూప గుణ క్రియారహితుడైన నన్ను మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి అని ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి. ఈ శ్లోకాన్ని ఇంకోసారి చూద్దామా? నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. harekrishna.